చిన్న అబ్బాయి మన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఇంతకాలమైనా ఒక్క జాబన్నా రాయలేదు చూసావా?
వాడికి లేని మమకారం మీకెందుకండి? వాడి మేలు కోసం మంచి చెబితే విషమైంది.
ఆ మాట అనకు, వాడి తప్పేమీ లేదు. చేతులారా నేనే వాడికి మనకు ఈ బాధలు తెచ్చిపెట్టాను. నేనొకటి తలిస్తే దైవం మరొకటి తలిపాను. ఈ నరకయాత్ర నుంచి దేవుడు నన్ను త్వరగా తీసుకుపోతే బాబు.
ఆవేదన పడకండి. డాక్టర్ మీకు విశ్రాంతి కావాలని చెప్పారు.
నాన్నగారు, పట్నం నుంచి జాబ్ వచ్చింది నాన్నగారు.
దేవదాస్ వస్తుందని రాశాడా? ఏది చదువు.
ప్రభుల వారి దివ్య సన్నిధికి ధర్మన్న దండాలు సమర్పించి రాసుకున్న మనవి. ఉత్తరం రాయాలంటే చేతులు రాక ఇన్నాళ్ల నుంచి రాయలేకపోయాను. చిన్నబాబు గారి స్థితి మరీ చెడిపోతోంది. నన్నేమీ ఖాతరు చేయడం లేదు. చెడు సావాసాలు పట్టి పూర్తిగా తాగుబోతైపోయారు.
నాన్నగారు, నాన్నగారు, ఎవరు అక్కడ? వెంటనే వెళ్ళి తాతను పిలుచుకురండి త్వరగా. దేవదాస్, దేవదాస్, భాయ్, భాయ్, లే భాయ్, మీ ఊరికి టెలిగ్రామ్ వచ్చింది. చిన్నబాబు, చిన్నబాబు, పాపం దేవదాస్ నాన్నగారు పోయారు.
ఏమిటి బాబా?
వస్తాను చంద్ర.
నేను ఎరిగినప్పటి నుంచి మీరు ఇలాగే ఉన్నారు. ఇప్పుడైనా తెలివిగా నడుచుకోకపోతే ఎలా? లొక్కటొక్క తెలుసుకుని మనం వంతు మనం తీసుకోవడం మంచిది కాదు.
నాన్నగారు పోయి నెలైనా దాటక ముందే ఎలా?
అదిగో ఆ మాట నాకు నచ్చలేదు. ఇప్పటికే మీ అమ్మాయి గారు తాగుడు కింద ఖజానా సగం ఖాళీ అయింది. ఇలా చూస్తూ ఊరుకుంటే కొన్నాళ్ళకి ఏమీ లేకుండా తాగేస్తారు. ఆ తర్వాత కనిపించి మన గతేం కావాలి?
నిజమే, సమయం చూసి మాట్లాడతానులే.
మీ తమ్మయ్య గారు అసలే నిలకలేని మనిషి. పుట్టగానే తెలుసుకుంటే తర్వాత ఏమైనా ఇబ్బంది ఉండదు. వెళ్ళండి.
వద్దన్నయ్యా, నేను ఏ బాధ్యతలు లేని బ్రహ్మచారిని, నాకెందుకు ఇవన్నీ? అంతా మీదిగానే భావించి మీరే నిర్వహించండి. అవసరమైన సొమ్ము మిమ్మల్ని అడిగి పుచ్చుకుంటాను.
నేను ఇస్తాను, కానీ లోకం ఏమంటుందో ఆలోచించు తమ్ముడు.
మన మనస్సులు నిర్మలంగా ఉన్నప్పుడు లోకం ఏమనుకుంటే మనకే.
నిజం నిజం, కానీ ఏ కాలానికి ఎలాగుంటుందో కొంచెం రాసుకుంటే.
సరే, అలాగే కానివ్వండి.
పిలిచారట?
జలజం తీసుకెళ్ళమని మీ మామగారు జాబు రాశారట. కోడల్ని చూడాలని నాకు ముచ్చటగా ఉంది. ఆ పిల్ల వచ్చిందంటే.
వీల్లేదమ్మా, ఆ బంధం ఏనాడో తెంచేసుకున్నాను.
అదేం మాట నాయన, ఆ పిల్ల ఏం తప్పు చేసిందని?
ఆ వంశంలో పుట్టటమే తప్పు. వద్దని ఎంత చెప్పినా వినకుండా వారి ఐశ్వర్యాలు ఆడంబరాలు చూసి ఆమెను నాకు అంటగట్టారు. జలజ తండ్రి పరమ లోభి, పరువు మర్యాద తెలియని పశువు. ఆ తండ్రి కూతురు మన ఇంటికొస్తే మన పరువు బజార్కెక్కదమ్మా.
తండ్రి గుణాలే కూతురికి వస్తాయా నాయన? మనంతస్తుకు తగిన మర్యాదలు నేర్పి ఆమెను నేను తీర్చిదిద్దుతాను.
పన్నీరు పోసి పెంచిన ఉల్లి మల్లవుతుందమ్మా. మీరు అనవసరంగా బాధ కొని తెచ్చుకుంటున్నారు.
మన ధర్మం మనం చేయకపోతే దైవం మెచ్చడు నాయన. కోడల్ని పిలిపిస్తాను, నా మాట కాదనకయ్యా.
సరే, పిలిపించండి.
నూరేళ్లు బ్రతుకు పార్వతి, నూరేళ్లు బ్రతుకు.
రమ్మా జలజ.
దీర్ఘ సుమంగళీ భవ.
దివాంజీ,
ఏం తల్లి?
కొత్త కోడలు కాపురానికి వచ్చిందా? ఈ సంతోష సమయంలో పేద సాధులకు దాన ధర్మాలు జరిపించాలి. మన మర్యాదకు తగినట్లు ఏర్పాటు చేయండి తల్లి.
నీకెంత స్వార్థం పార్వతి,
ఏమిటండి
పుణ్యమంతా నీవే మూటగట్టుకుంటున్నావు. మరి నా భాగం మాట ఏమిటి?
ఫలితం అంతా మీదేగా, మీరు ఇవ్వండి.
పుచ్చుకోండి.
ఇది కాదు, అమ్మాయి కావాలి.
ఏమిటా కనిపిస్తాను?
నాన్న,
మామగారా, రండి రండి రండి. రావడమేమిటి, లేకమేమిటి? రండి కూర్చోండి.
ఏమిటి అన్యాయం?
అన్యాయమేముంది, అమ్మాయిని పంపమని అల్లుడు గారిని అర్థించడానికి వచ్చాను.
ఏమోననుకున్నాను మామగారు, మీరు చాలా చతుర్లే. ఇంత మాత్రానికి ఈ ప్రత్యక్ష పురాణం ఎందుకు? తప్పకుండా తీసుకెళ్ళండి.
ఎలా వీలవుతుంది? దారి తెన్నులేని సంసారం, పిల్లలంతా పసివాళ్ళు, కోడలా కొత్త పిల్ల. ఇప్పుడు కాదులే నాన్న.
ఆ మాటనకు పార్వతి, కడుపు తీపి అందరికీ ఒక్కటే. వెళ్ళిరా దివాంజీ, ప్రయాణానికి ఏర్పాటు చేయించండి. చిత్తం.
పోయి పలకరించిరా తల్లి. చిన్ననాటి సావాసం మాట కలకాలం ఉంటుంది.
వెళ్ళొస్తానమ్మా.
ఎవరు? పార్వతమ్మా, నిన్ను చూసి ఎంతకాలమైంది తల్లి. అంతా బాగున్నారా అమ్మా?
నువ్వు బాగున్నావా తాత?
ఏం బాగోలేము, దొరగారు పోయారు కదా, నేను కూడా పోతే బాగుంటుంది అనుకుంటున్నాను.
అదేం మాట తాత, నువ్వు పోతే దేవదాని ఎవరు చూస్తారు?
చిన్నవాడుగా ఉన్నప్పుడు ఎలాగో చూశాను, ఇప్పుడు చూడకుండా ఉండటమే మంచిదిలే అమ్మా.
ఏం తాత, ఏం చేస్తున్నాడు?
ఇల్లు అకిలి తిండి తిప్పలు లేవు కదా, రేత్రింబగళ్ళు ఒకటే తాగుడు, పండంటి ఒళ్ళు పాడైపోయింది. నా మాట ససేమి చెవినేసుకోవడం లేదు. ఈ ఇంట్లో ఎవరి మాట వినడు. ఇక చెప్పినా వినిపించినా నువ్వు ఒక్కదానివే అమ్మా. నువ్వు అడ్డుపడకపోతే మనకు దక్కడు.
నా మాట దక్కిస్తే అదృష్టవంతురాలే. చెప్పి చూస్తాను తాత.
రాపారు రా.
గ్రహించానులే పారు, సిగ్గుపడుతున్నావు కదూ? ఇంకా సిగ్గెందుకు? చిన్నతనంలో ఏవో చిలిపి చేష్టలు చేశాం, మధ్యలో రసాభాస అయింది. కోపం వచ్చి నీ నోటికొచ్చినట్లు నువ్వన్నావు, నా చేతికొచ్చినట్లు నేను కొట్టాను. కానీ ఆ మచ్చ ఇంకా మాసిపోలేదు పారు. చిన్నతనం ఎంత హాయిగా గడిచిందో ఇప్పుడంత బాధగా ఉంది పారు. నాన్నగారా పోయారు, ఇంట్లో అందరి సంగతి నీకు తెలిసింది. ఏమీ పాలుపోవడం లేదు.
పారు, నువ్వే నా ప్రక్కనుంటే ఈ గొడవలన్నీ నీకు అప్పగించి జీవితం అంతా హాయిగా గడిపి. ఏమిటి పారు, ఏడుస్తున్నావా? అయితే నా బాధలేది నీతో చెప్పండి.
లేదు లే దేవత, చెప్పు.
కూర్చో పారు. నిన్ను చూస్తే నవ్వొస్తోంది పారు. ఇంత పిల్లవు, ఎంతలో పెద్దదానివైపోయావు. పెద్ద జమీందారి, పెద్ద పెద్ద భవనాలు, నీకంటే పెద్ద పిల్లలు, ఇంకా పెద్ద. అంతా బాగున్నారా?
కానీ
ఆగిపోయాయి.
నిన్ను మాట్లాడగనా?
ఒక్కటేమిటి, మనసులో ఉన్నవన్నీ అడిగాయి.
అహోరాత్రాలు అదే పనిగా తాగుతున్న మాట నిజమేనా?
ధర్మం చెప్పాడా?
ఎవరైతేనే నిజమేనా?
నిజమే.
ఆ భయంకర పాలపు శాచక దాసులు ఎందరో మాన ప్రాణాలు పోగొట్టుకున్నారు. దేవుడా, ఇకనైనా తాగనన్నమాట.
సరే, నువ్వు నన్ను ఎప్పుడు తలుచుకుని మాట.
నా వల్ల కాదు.
అదే మన సమాధానం.
కాదు, తలుచుకుంటే నువ్వే పనైనా చేయగలవు.
అలాగా? అయితే ఈ రాత్రికి రాత్రి నిన్ను లేవదీసుకుపోగలనా? అదెంత సాధ్యమో ఇది అంతే.
పోనీ మంచి పిల్లని చూసి పెళ్ళాడితే మనసు మారుతుందేమో.
నాకు సంసారి కావాలనే ఉంది. నీలాంటి పిల్ల దొరికితే.
నాలాంటిదా ఎక్కడుంటుంది?
ఉండదు కనుకనే మనం ఇలా ఉన్నాం. ఆ మసక పడుతోంది, ఇంటికి పో.
మన్నించు దేవుడు, నిన్ను సుఖపెట్టలేకపోగా నిరంతర బాసలంటూ కట్టాను. నీకు సేవ చేసే నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. మా ఇంటికి రా దేవుడా.
సేవతో ఆ వేదన చల్లారుతుందా పారు?
చిన్నప్పటి నుంచి నాకున్న కోరికది. అది తీరితే నేనేమైనా దిగులేదు. నా దేవత,
అలాగే వస్తాను పారు,
నా చేతిలో చేవేసి చెప్పు.
వస్తాను పారు, నిజంగా వస్తాను. ప్రాణాలు పోయేలోగా తప్పకుండా వస్తాను. ఈ మాట మర్చిపోను పారు, మర్చిపోను.
చంద్ర, చంద్ర,
రా భగవాన్.
ఈ తపస్సు ఇంకా ఎంతకాలం చంద్ర?
దేవుని దయ కలిగే వరకు, జన్మ తరించే వరకు.
దేవుడు దయగలుగుతుంది, నువ్వు తరిస్తావు. చంద్ర, దేవదాస్ ఇప్పుడు పెద్ద జమీందారు అయ్యాడు, మన మాట మర్చిపోయాడు.
పోని మనం జ్ఞాపకం ఉంచుకుందాం.
వెర్రి కుదిరింది, రోకలి తలకు చుట్టమన్నట్టుంది. పాతికేళ్లు నిండని పడుతుంది, ఇలాగైనా మాట్లాడేది? వయస్సు మళ్ళిన తర్వాత నీ ముఖం ఎవరు చూడరు తెలుసా?
అందుకని మళ్ళీ ఆ నరకంలోకి దూకమంటావా?
ఓహో, బైరాగివై బ్రతికినన్నాళ్ళు ఇలాగే బాధపడమంటాను. ఇదిగో చంద్ర, నా మాట విని ఇప్పటికైనా ఈ వైరాగ్యం మానే. నీకోసం ఒక కోటీశ్వరుడు కలవరిస్తున్నాడు. నువ్వు అంటే చాలు దరిద్రం తీరిపోతుంది. చెప్పు,
నువ్వింకా దొడ్డిదారినే ఉన్నావు భగవాన్. తెలియక ముందు తప్పు చేశాం, తెలిసిన తరువాత కూడా చేస్తే దేవుడు మెచ్చుతాడా?
ఆయన మెప్పు కోసం నీ జీవితంలో నిప్పులు పోసుకుంటావా? చంద్ర, నీ రూపం, యవ్వనం, సౌందర్యం.
అంతా మూన్నాళ్ల ముచ్చటేగా. పాలు పోసి పెంచిన చివరికి ఈ కట్టె మట్టి పాలు కావాల్సిందేగా. దీనికోసం ఇన్ని నాటకాలు ఆడకపోతే బ్రతికిన నాలుగు రోజులు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా తపించి నశించిపోదలుచుకున్నాను భగవాన్.
చంద్ర,
నువ్వెరిగిన చంద్రముఖి మరణించింది. ఇక నువ్వు ఆమెను చూడలేవు. జరిగిందంతా మర్చిపో. ఇక నుంచైనా నీ చదువు సంస్కారము సార్థకం చేసుకో. పరువుగా జీవించి పరం సాధించుకో. వెళ్ళు భగవాన్, వెళ్ళు.
చంద్ర,
భగవాన్
కాను మహాపాపిని, నాకు దారి చూపించావు. నీ మేలు మర్చిపోను. ఒక్క ప్రార్థన, ఎలాగైనా సరే దేవదాస్ చేత తాగుడు మాన్పించి నే చేసిన తప్పు సవరించు.
ఏమిటి?
ఇవి అప్పగించు. సెలవు.
ఎంత జమీ ఉన్నా మీ పిండిగా చేతిలో ఎంతకాలం నిలుస్తుంది? ఆవిడికే పిల్ల జల్ల. ఇలా దుబారా చేస్తే రేపు పాటికి అంతా జోలు కట్టాల్సిందే. ఏమిటో అంతులేని దానాలు, ధర్మసత్రాలు.
ఔదార్యము అంతస్తు ఉన్నవాళ్ళు అలాగే చేస్తారు. పుట్టు లోభి, నీకు అవి అర్థం కావు.
అంత ధర్మగుణం అయితే పుట్టింటి నుంచి తెచ్చి కుమ్మరించరాదు? ఈ ఇల్లు తుడిచిపెట్టాలా? అయినా తేవటానికి అక్కడే ఉందిలేండి.
జలజ,
నిజం చెప్తే ఎందుకంత కోపం? కష్టాలు పంచుకుని ఇల్లాల కంటే కనీ పెంచని మాటలు మీ మంచి పోతుందా?
ఏం పని చేశావయ్యా?
పశువుకి ఇలాగే బుద్ధి చెప్పాలమ్మా. ఆనాడు చెప్తే మీరు నమ్మలేదు. అప్పగుణాలే అక్షరాల కూతురు కబ్బినాయి. మీ దాన ధర్మాలు కన్నెరగా ఉన్నాయి. మీరు దివాణం తుడిచిపెడుతున్నారట.
అందుకోసం చేసుకున్నావా?
నా తల్లిని తోలునాడే నీచురాల్ని మన్నించమంటారమ్మా?
మన్నించడానికి తప్పు చేసింది నేను కాని ఆమె కాదు నాయన. అంతస్తు కోసం ఆశపడి ముందు వెనక చూడకుండా సొమ్ము దుబారా చేశాను. కల్లా కపటం ఎరగని పిల్ల కనుక ఉన్నమాట దాచకుండా చెప్పేసింది. ఆమె మనసు అర్థం చేసుకోలేక ఆగ్రహించి కోడలు చెప్పింది కూడా కుటుంబ క్షేమానికే నాయన. అమ్మా జలజ, మంచి మాట అయినా వీలెరిగి చెప్ప. కోడలు చెప్పింది కూడా కుటుంబ క్షేమానికే నాయన. అమ్మా జలజ, మంచి మాట అయినా వీలెరిగి చెప్పాలమ్మా. ఇక నుంచి ఈ సంసార భారం నువ్వే వహించుతా.
అమ్మా
మన్నించండి అత్తయ్య.
ఒకరినొకరు అర్థం చేసుకుని ఒద్దికతో కాపురం చెయ్యండి.
పారు పారు, నువ్వా చెల్లి? పొరపడ్డాను, మరేమీ అనుకోకు, మన్నించు.
మీకు ఉత్తరం వచ్చిందమ్మా.
ప్రియమైన పార్వతికి మనోరమ ఆశీర్వదించి వ్రాయనది. అంతా కులాస. వివాహం వల్ల కలిగిన బాధతో నువ్వే ఆఘాయిత్యానికి దిగుతావని భయపడ్డాను. సహనంతో నువ్వు ఆ ఇంట్లో శాంతి నెలకొల్పావని విని సంతోషించాను.
కానీ ఇక్కడ దేవదాస్ స్థితే పూర్తిగా చెడిపోయింది. పక్కా తాగుబోతైనాడు. అహోరాత్రాలు ఆ తోటలోనే పడుంటాడు. ఒకనాడు ఆ ప్రక్కగా వస్తుంటే పారు పారు అంటూ నా వెంట పడ్డాడు. అబ్బా, ఎంత రోతగా ఉన్నాడని చెప్పేది, చూస్తే భయం వేస్తుంది. ఆ త్రాగుబోతున్న యముడు తప్ప ఇంకెవ్వరూ కాపాడలేరేమో. బహుశా అది కూడా దగ్గరికే వచ్చిందనుకుంటాను. మనోరమ. మహేంద్ర, మహేంద్ర,
ఏమ్మా?
అవసరంగా ఊరికెళ్ళాలి. మేనా సిద్ధం చేయించినానా?
అలాగేనమ్మా.
ధర్మన్నా,
ఏం చిన్నబాబు?
ఇక్కడ నా మనస్సు ఏమీ స్థిమితంగా ఉండడం లేదు. పట్నం పోవడానికి ఏర్పాటు చేయి.
అలాగే.
ఎంతో ఆస్త వచ్చానే మనం. వీలైతే దేవదారు వెంట తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ కంట చూసుకునే అవకాశం కూడా లేకపోయింది. ఉన్నట్టుండి ఎందుకు వెళ్ళిపోయాడే? ఆయనకు తెలుసు కనుక మనకు తెలియడానికి. మతి స్థిరం లేని వాళ్ళ తీరే ఇంత. మద్యానికి అలవాటు పడ్డ తర్వాత మన లోకమే మర్చిపోయాడు పారు.
నేనే ఇక్కడుంటే నా దేవత అయిపోయేవాడా? ఇదంతా నా దురదృష్టం. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో.